హలో ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ముందుగా అయితే Sri Lakshmi vlogs 99 ఛానల్కి అయితే welcome అండి. ప్రతి ఒక్కరు కూడా నా వీడియోని పూర్తిగా చూసి వీడియో ఎలా అనిపించిందని అయితే కామెంట్ అయితే తప్పనిసరిగా చేయండి. ఓకేనా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తాం.
అలా గుంపుగా కనిపిస్తుంది.
జెస్సీ.
అక్కడెక్కడ కనిపిస్తుంది మా పెద్ద మాకు. అట్లనే నన్ను ఊరికే.
కోయక.
ఊతుకో.
ఇంకా అది మొత్తం లోపల పెట్టుకో. అది మొత్తం లోపల పెట్టడానికి పోయింది తెలుసు నాకు.
ఏది అమ్మ? ఏది? కోయిలనా? కోయిల కూస్తుంది.
అదే అక్షరం కావాలన్నా మీరు.
ఓకే అండి, ఈరోజు అయితే నేను మీతో నాకు సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం గురించి నా మనసులో మాటనైతే నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇలా ఎప్పుడూ అనుకోలేదు చెప్పాలి నా సొంత విషయాలు మీతోటి అని చెప్పేసి. అలా చెప్పకుండానే నాకు బాగానే ఉన్నది ఇప్పటివరకు అయితే. మంచిగానే వ్యూస్ రావడం జరిగింది, డబ్బులు రావడం జరిగింది. కానీ తప్పనిసరి నేను చెప్పుకోవాలనిపిస్తుంది నాకు ఎందుకో అని. అంటే ఇట్లా ఉంటుందా ఒక అమ్మాయి జీవితం అనేసి అయితే ఖచ్చితంగా షేర్ చేసుకోవాలనిపిస్తుంది. అందుకే నేను మీతో ఈ విషయాన్ని చెప్తున్నాను. ముందుగా అయితే ఇక్కడ ఏంటంటే మా అమ్మ అయితే ఇది చూస్తున్నారు కదా ఇక్కడ, అది మా అమ్మ వాళ్ళ ఇల్లు అన్నమాట. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటున్నా. సెలవులు ఇచ్చిన తర్వాత పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఇక్కడనే ఉంటున్నాం పిల్లలతో పాటు. అయితే మా అమ్మ ఇంకా సండే స్పెషల్ ఆదివారం అయితే చేపలు ఊర్లోకి తీసుకొస్తారు గంపల్లో మా ఊర్ల సైడు. ఆ చేపలను తీసుకున్నది అన్నమాట. తీసుకొని కూర చేసుకుందాం అనేసి తీసుకున్నది. మా అమ్మ ఇంకా వడ్ల కాడికి వెళ్తుంది అన్నమాట. మా అమ్మ వడ్ల దగ్గర చేస్తుంది పని. అక్కడికి వెళ్ళిపోతే ఈ వీటి కూరకు సంబంధించి మొత్తం నేనైతే నూరి పెట్టిన మా అమ్మని అడిగి ఎంత ఎంత ఏది ఏది వేయాలనేసి. అయితే మా అమ్మ చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. మా అమ్మనే చేయమంటే మా అమ్మకు వీలు కాక నాకు చెప్తే నేను అన్నీ నూరి పెట్టిన. కానీ కూర చేసింది అయితే మా అమ్మనే. ఇంకా ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తే నా బాధ ఏంటంటే, నేను అదే హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నా అనేసి అన్నాను కదండి, దానికి సంబంధించిందే అనమాట ఈ విషయము. ఏమైందంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నా అనేసి చెప్పేసి మా ఊర్లో వాళ్ళందరూ కూడా నన్ను ప్రతి ఒక్కరు ఇట్లా అడుగుతున్నారు, ఏమైంది ఇక్కడ ఉన్నావు, ఏమైంది ఇక్కడ ఉన్నావు, మీ అత్తగారింటి దగ్గర ఎందుకు లేవు, ఎందుకు లేవు అనేసి అడుగుతున్నారు. అంటే మీకు అర్థం కాకపోవచ్చు, మీకు ఇన్ని రోజులు తెలుసో లేదో, మా అత్తగారి ఊరు మా అమ్మగారి ఊరు ఒక్కటే అన్నమాట. అందుకే నేను చాలాసార్లు ఈ విషయాన్ని ఎదుర్కొన్నా, కానీ ఈసారి అయితే కొంచెం నాకు ఎక్కువ బాధ అనిపించింది. అదే అన్నమాట ఈ వీడియోలో నేను పూర్తిగా చూస్తే మీకు అర్థమైతే చెప్తాను నేను ఎందుకు ఈసారి ఎక్కువ బాధ అనిపిస్తుంది అని అంటే, మీకు తెలుసు కదండి, మేము కొత్తగా ఇల్లు కట్టుకున్నాము. అయితే కొత్తగా ఇల్లు కట్టుకున్న తర్వాత ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుందని అయితే అనుకోలేదు నేను. ఏంటి అని అంటే, అక్కడ ఇల్లు కట్టుకున్నారు, ఇక్కడ ఎందుకు ఉంటున్నారు, కొత్తగా ఇల్లు కట్టుకున్నారు కదా పెద్దగా, మరి ఇప్పుడు ఎందుకు ఇక్కడ ఉంటున్నారు అనేసి చాలామంది డౌట్ అన్నమాట. ఎవరికైనా కొత్త ఇల్లు కట్టుకుంటే కొత్త ఇంట్లోనే ఉండాలని అనుకుంటారు కదా, ఇక్కడ ఉంటున్నారు ఇక్కడ ఉంటున్నారు ఎందుకు అనేసి, లేకపోతే ఏంటో వాళ్ళ బాధ. అది కూడా కాదంటే ఊర్లో జనాలు తెలుసు కదండి, ఎప్పుడెప్పుడు ఎవరింట్లోనైనా గొడవలు జరుగుతున్నాయా, వాళ్ళు ఏమన్నా కొట్లాడుకుంటున్నారా అని తెలుసుకోవాలనేసి చాలా ఆతృతగా ఉంటుంది అన్నమాట. ఇంకా దానికి సంబంధించి అట్లా అనుకోనే నాకు తెలిసి నన్ను పదే పదే గుచ్చి గుచ్చి నువ్వు ఎందుకు ఈడ ఉంటున్నావు, నువ్వు ఎందుకు ఈడ ఉంటున్నావు అని చెప్పేసి అడిగారు అనుకుంటా. కానీ ఏం చేస్తాం చెప్పండి, ఒక ఊరు కొత్తగా ఇల్లు కట్టుకున్నంత మాత్రాన అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి ఉండకూడదా? ఉంటే తప్పేంటి నాకు అర్థం కాదు. చాలామంది అట్లా నన్ను ప్రశ్నల మీద ప్రశ్నలే, చూసిన వాళ్ళందరూ అదే అడుగుతారండి. ఊరన్నాక ఖచ్చితంగా కనిపించకుండా ఉండము. ఎందుకు నాకైతే చెప్పడానికి చాలా ఇది అనిపించింది. అక్కడికి నేను చెప్పాను, మా పిల్లలు ఇక్కడనే ఉందామని ఇష్టపడుతున్నారు. మా కొత్త ఇంట్లో ఏంటంటే టీవీ తెచ్చి బిగించలేదు ఇంకా, అయితే ఇక్కడ ఉంది, మేము హైదరాబాద్లో ఉన్న దగ్గర ఉంది, కానీ ఇంక ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్ళలేదు. ఇప్పుడు మేము అక్కడ ఉంటాము అని కూడా లేదు. అంటే ఇంక ఇంటికి అప్పు అయింది కదండి, ఆ అప్పు కట్టుకోవాలంటే ఇక్కడ హైదరాబాద్లోనే ఉండాల్సి వస్తుంది. అందుకనే మేమైతే టీవీని అక్కడ తీసుకెళ్ళి పెట్టలేదు, ఇక్కడనే ఎక్కువ శాతం ఉంటాం కదా, పిల్లలు సెలవులకు వస్తే కూడా ఇక్కడికే తీసుకొచ్చుకుంటామని టీవీ అయితే పెట్టలేదు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర టీవీ ఉందన్నమాట. పిల్లలు ఎక్కువ శాతం ఆడ టీవీ చూస్తూ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండాలనేసి ఇష్టపడతారు, అందుకనే మేమైతే ఉన్నాము. కానీ జనాలకు మాత్రము అది తెలీదు, తెలుసో తెలీదో కానీ ఏదో లేనిది కూపి లాగాలన్నట్టుగా మరి అడుగుతారు. కానీ నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, మనం ఏదైనా బాధలో ఉన్నామని తెలిస్తే పక్కన వాళ్ళకి మాత్రం చాలా చాలా సంతోషంగా ఉంటుంది. వాళ్ళకి ఎంత హ్యాపీనెస్ ఉంటుందంటే నిజంగా మన విషయాల మీద పెట్టినంత దృష్టి వాళ్ళ విషయాల మీద వాళ్ళు పెట్టారనమాట ఖచ్చితంగా. ఒకరు చెడిపోతున్నారు, ఒకరు బాధలో ఉన్నారంటే చూసి నవ్వడము పండగలాగా చేసుకుంటారు. నేనైతే ఇది చాలాసార్లు నాకు ఈ అనుభవం అయిందన్నమాట ఈ విషయం.
దానికే నాకు అదే అనిపిస్తుంది. ఒక ఆడపిల్ల పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళింది అని అంటే మాత్రం మళ్ళీ అమ్మగారి ఇంటికాడ ఏ కొద్ది 1-2 రోజులు ఉంటేనే చాలా అన్నట్టుగా ఇదవుతున్నారు. ఖచ్చితంగా ఉండాలి. ఎక్కువ ఒక అవసరమై ఒక 10 రోజులు ఏదో ఒంట్లో బాగాలేక వచ్చి ఉన్నా కూడా ఏమైంది మీ అత్తగారి ఇంటి దగ్గర ఉండవా, ఎందుకు ఇక్కడికి వచ్చినావు అని వివరాలు తీసి తీసి అడుగుతారు. నేనైతే చాలా చాలా బాధపడిన అబ్బా నిజంగా ఈ విషయాన్ని గురించి. వాళ్ళు అట్లా అడగడానికి ఇంకొక రీజన్ కూడా ఉంది. అదేంటంటే నేను దానికి సంబంధించి ఆ విషయాన్ని అయితే మా ఆయనతో మాట్లాడి నేను చెప్తానన్నమాట. ఎందుకంటే నాకు మా ఇద్దరికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం అది. అందుకే జనాలు అట్లా అనుకుంటారేమో అనేసి నాకు చాలా చాలా బాధ అనిపించింది. మీరే చెప్పండి, నేను అట్లా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పదే పదే అడిగి తెలుసుకోవడం ఎందుకు చెప్పండి? వాళ్ళకి అంత అవసరమా? ఉండకూడదా? ఎవరైనా సరే ఉండాలనుకుంటారు కదా. కానీ జనాలు మాత్రం నేను అన్నట్టుగా నిజంగా పక్క వాళ్ళ గురించి ఆలోచించడంలో ఉన్నంత ఇంట్రెస్ట్ వాళ్ళ గురించి వాళ్ళైతే పెట్టుకోరు. ఇది అండి నా బాధ. ఇంకా చాలా బాధ అనిపించింది నేను అక్కడ ఉంటే అట్లా అడిగేసరికి. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది అని అయితే ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు నేనున్న పరిస్థితిలో మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకు ఇట్లా అంటున్నానంటే తెలిసిందే కదండి, మేము ఇల్లు కట్టుకున్నాము, దానికి సంబంధించి చాలా అప్పు అయిందన్నమాట. ఇంకా ఏదో నాకు కొంత కొద్దిగా డబ్బులు వచ్చినా కూడా ఇంట్లో దేనికో ఒకదానికి యూజ్ అవుతాయి కదా, అందుకనేసి నేను ఇంత రిక్వెస్ట్ చేస్తున్నా. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది కామెంట్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. మీరు ఇచ్చే కామెంట్ అయితే నాకు చాలా చాలా సంతోషాన్ని ఇస్తుంది అన్నమాట, మీరు నా గురించి తెలుసుకున్నారని.